ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ ప్రవేశపెట్టిన బడ్జెట్లో కొన్ని ఆసక్తికరమైన అంశాల గురించి మాట్లాడతాను. మొత్తం బడ్జెట్లో నాకు చాలా ఆసక్తికరంగా అనిపించింది ఏమిటంటే, రాష్ట్రంలో ప్రతి కుటుంబానికి 25 లక్షల రూపాయల ఆరోగ్య బీమా పథకం అందుబాటులోకి తీసుకొచ్చేందుకు మా ప్రభుత్వం ప్రణాళికలు చేపట్టింది అనేది. హెల్త్ అనేది పెద్ద ఇష్యూ. ఆరోగ్యానికి సంబంధించిన ఖర్చులే మధ్యతరగతికి మరీ ముఖ్యంగా గుదిబండగా మారుతున్నాయి. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి హెల్త్ ఇన్సూరెన్స్ని ప్రొవైడ్ చేయడం అంటే అది గొప్ప సేవ నిజానికి. అదే ప్రభుత్వాలు చేయాల్సింది. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వాళ్ళు ఏం చెప్తున్నారు, ప్రతి కుటుంబానికి 25 లక్షల రూపాయల ఆరోగ్య బీమా పథకం అందుబాటులోకి తీసుకొస్తాం అన్నారు. ఇందుకోసం ప్రణాళికలు చేపట్టామన్నారు. ఎప్పుడు తీసుకొస్తారు అంటే ఈ ఏడాదిలోనే ఈ పథకాన్ని అమల్లోకి తేనున్నాం అన్నారు. మిగతా ఇంకా చాలా చెప్పారనుకోండి, అవి పక్కన పెడితే ప్రతి కుటుంబానికి 25 లక్షల రూపాయల ఆరోగ్య బీమా పథకాన్ని కనుక కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అందుబాటులోకి తీసుకురాగలిగితే అది ఒక గొప్ప ఇనిషియేటివ్ అవుతుంది. ప్రజలు చాలా అప్రిషియేట్ చేస్తారు. ఎందుకంటే హెల్త్కి సంబంధించిన ఖర్చులు రోజు రోజుకి పెరుగుతున్నాయి. మిగతా హామీలా కాకుండా ఈ హామీని సమగ్రంగా సంపూర్తిగా చెప్పినట్టుగానే ఏడాది లోపే తీసుకొస్తే అది చంద్రబాబు ప్రభుత్వానికే ఎంతో పేరుని తీసుకొస్తుంది. మా ప్రభుత్వం పాలనా పగ్గాలు చేపట్టిన తర్వాత రాష్ట్ర ఆర్థిక వృద్ధి మళ్ళీ గాడిలో పడింది అని చెప్పి కేశవ్ గారు చెప్పారు. దానికి ఆయన ఇచ్చిన ఫిగర్స్ చూడండి. 24-25 ఆర్థిక సంవత్సరం అంటే మొన్న అనమాట. అంటే యాక్చువల్గా ఏప్రిల్ నుంచి మొదలవుతుంది 2024 నుంచి. కాకపోతే కూటమి ప్రభుత్వం జూన్ నుంచి అధికారంలోకి వచ్చింది. సో ఈ సంవత్సరం అంతా మోరార్లెస్ కూటమి ప్రభుత్వం కిందే ఉన్నట్టు లెక్క. సో ఈ 2024-25 ఆర్థిక సంవత్సరంలో రాష్ట్ర స్థూల దేశీయ ఉత్పత్తి GSDP అంటారు కదా, ఆ GSDP 12.4% ఉంది అని చెప్తున్నారు. 12.4% అంటే చాలా ఎక్కువ. మొత్తం ఇండియా GDP గ్రోతే 6 నుంచి 8% మధ్యలో ఉంటుంది. అట్లాంటిది పోయినేడాది 12.94% అంటే జాతీయ వృద్ధి రేటు కంటే ఆల్మోస్ట్ డబుల్. అయితే నాకు అర్థం కాని ఏంటంటే మిగతా రంగాల్లో పెద్దగా గ్రోత్ ఉన్నట్టు కనిపించట్లా, ఎక్సెప్ట్ వ్యవసాయం చెప్పారు. వ్యవసాయం అనుబంధ రంగాలు 15.86% అన్నారు. ఇక్కడ వ్యవసాయం అనుబంధ రంగాలంటే గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే వ్యవసాయంలో పెద్ద గ్రోత్ ఏమి ఉండదు. ఈ అనుబంధ రంగాలు అనేవి చాలా ఇంపార్టెంట్. ఎస్పెషల్లీ చేపల పెంపకం, రొయ్యల పెంపకం, వాటి ఎక్స్పోర్టు, అది ఏపీలో చాలా బాగుంది. దాని గ్రోతే చాలా ఎక్కువగా ఉంటుంది. ఆ గ్రోత్ను కలిపేసి మొత్తం వ్యవసాయం అనుబంధ రంగాలు అని 15.86% చెప్తుంటారు. కానీ ఆ ఒక్క రంగమే బాగా పెరుగుతుంటుంది, వ్యవసాయ రంగం చాలా మామూలుగా వృద్ధి చెందుతూ ఉంటుంది. ఇక్కడ ఇంకో పాయింట్ ఏమిటంటే బాగా వృద్ధి చెందుతున్నటువంటి ఈ ఫిషరీస్ రంగం ఏదైతే ఉందో అందులో ప్రభుత్వం యొక్క పాత్ర చాలా తక్కువ. ప్రైవేట్ రంగం యొక్క ఇనిషియేటివ్ మూలంగానే ఆ రంగం పెరుగుతూ వస్తుంది ఒకటి. రెండవది, పరిశ్రమలు ఎంత వృద్ధి చెందినాయి అంటే 6.71% అన్నారు. సేవల రంగం అంటే సర్వీసెస్ చాలా ఇంపార్టెంట్, సర్వీసెస్ అనేది అదేమో 11.70 అన్నారు, పర్వాలేదు. కానీ మిగతా ఫిగర్స్ అన్ని చూస్తే అంటే వ్యవసాయం తప్ప మిగతావన్నీ కూడా తక్కువే ఉన్నాయి. అయినా కూడా యావరేజ్న 12.94% వృద్ధి ఎట్లా వచ్చింది అనేది ఒకటి అర్థం కాదు.
జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అంటే మూలధన వ్యయం ఎక్కువగా జరగలేదు, అన్ని రోజువారీ ఖర్చులకే ఆయన ఖర్చు పెట్టేశాడు డబ్బంతా, కాబట్టి అసెట్ క్రియేషన్ జరగలేదు, క్యాపిటల్ ఎక్స్పెండిచర్ మీద డబ్బులు ఖర్చు పెట్టలేదు అని విమర్శ ఉంది. మేము అట్లా కాదు, మేము భారీ ఎత్తున పెడుతున్నాం అని చెప్పారు పయ్యావుల కేశవ్ గారు. ఈ సందర్భంగా ఆయన మేము గతంలో ఎట్లా చేసామో చూడండి అని ఒక ఎగ్జాంపుల్ చెప్పాడు. అదేంటంటే పట్టిసీమ ప్రాజెక్టు. పట్టిసీమ ప్రాజెక్ట్ అనేది క్యాపిటల్, పట్టిసీమ ప్రాజెక్టు మీద పెట్టిన ఖర్చు క్యాపిటల్ ఎక్స్పెండిచర్ కిందకు వస్తుంది. అందుకోసం ఎగ్జాంపుల్గా చెప్పాడు ఆయన. పట్టిసీమ ప్రాజెక్టు కట్టడానికట 1600 కోట్ల రూపాయలు అయినాయట. పోలవరం ప్రాజెక్టు పూర్తవడానికి చాలా కాలం పడుతుంది కాబట్టి ఈలోగానే దాని బెనిఫిట్స్ పొందడానికి పట్టిసీమ కట్టారు. అప్పుడు ఉండవల్లి అరుణ్ కుమార్ లాంటి వాళ్ళు, ఎందుకు ఇది పోలవరం రేపో ఎల్లుండో అయిపోతుంది నిర్మించడం, ఇదంతా వేస్ట్ కదా, చంద్రబాబు నాయుడు వేస్ట్ చేశాడు డబ్బులు, కాంట్రాక్టుల్లో డబ్బులు మిగిల్చుకోవడానికి ఈ ప్రాజెక్టు కట్టాడు అని చాలా ప్రెస్ మీట్లు పెడుతూ ఉండేవాడు. ఏది ఏమైనప్పటికీ 1600 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి పట్టిసీమ ప్రాజెక్టు నిర్మించారు అప్పట్లో. ఇప్పుడు పయ్యావుల కేశవ్ గారు ఏం చెప్తాడంటే, అది కట్టిన తర్వాత గడిచిన 5 ఏళ్లలో రాష్ట్ర రైతాంగానికి 44,000 కోట్ల రూపాయలను సంపాదించే అవకాశాన్ని కల్పించింది అంటాడు. ఈ ప్రాజెక్టు కారణంగా ఆ ప్రాంత రైతులకి 44,000 కోట్ల రూపాయల ఉత్పత్తిని తీసుకొచ్చే అవకాశం వచ్చింది అని. ఇది వినటానికి ఖచ్చితంగా చాలా బాగుంది. కానీ ఇట్లాంటివి చెప్పేటప్పుడు మోర్ స్పెసిఫిక్ డీటెయిల్స్ తోటి ఏ విధంగా 44,000 కోట్ల రూపాయలు సంపాదించే అవకాశం రైతాంగానికి వచ్చింది అని వివరణాత్మకంగా చెప్తే అప్పుడు క్యాపిటల్ ఎక్స్పెండిచర్ యొక్క ప్రాధాన్యాన్ని ప్రజలు కూడా గుర్తిస్తారు. అందరికీ తెలుసు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పెద్ద ఎత్తున అప్పులు చేసింది, ఎడాపెడా అప్పులు చేసింది అని. ఇప్పుడు ఆర్థిక మంత్రి గారు ఏమంటాడంటే, నీతి ఆయోగ్ వాళ్ళు వాళ్ళ నివేదికలో చెప్పారట, ఏమని, ఏపీ ఇక అప్పులు తీసుకోవడానికి అవకాశం లేదు అని, అన్ని అప్పులు తీసేసుకున్నారు అని, ఆంధ్రప్రదేశ్ రుణ సామర్థ్యం 0కు చేరుకుందని, అంటే మన రాష్ట్రం ఇక అప్పు తీసుకునే వీలు లేని స్థితికి చేరుకుందని నీతి ఆయోగ్ వెల్లడించింది. అంటే భారతదేశం మొత్తంలో అప్పు తీసుకునే శక్తి లేని ఏకైక రాష్ట్రంగా మన రాష్ట్రం మిగిలింది అని చెప్పి బడ్జెట్లో రాశారు. బడ్జెట్లోనే ఈ మాట రాశారంటే బహుశా నిజమై ఉండాలి ఇది. మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఆ క్రెడిట్ దక్కుతుంది. అన్ని బడ్జెట్ స్పీచ్ల్లాగానే చంద్రబాబు నాయుడు గారి గొప్పతనం గురించి, ఆయన నాయకత్వం గురించి, ఆయన ముందు చూపు గురించి, ఆయన విజన్ గురించి ఈ బడ్జెట్ స్పీచ్లు చాలాసార్లు ప్రస్తావన చేశారు. ఈ సందర్భంగా ఒక మాట వాడారండి. ఒకప్పుడు వ్యాపారాన్ని సులభతరం చేయడం అంటే is of doing business గురించి మాట్లాడుకున్నాం. కానీ ఇప్పుడు మన గౌరవ ముఖ్యమంత్రి గారు వ్యాపారాన్ని వేగవంతం చేయడం, స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్పై దృష్టి సారించారు. గతంలో is of doing business అనేవాళ్ళం, ఇప్పుడు స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అని చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రతి మీటింగ్లో మాట్లాడుతున్నాడు. ఇప్పుడు ఈవెన్ దావోస్లో కూడా మాట్లాడాడు. ఇక్కడ నాకు అనిపించేది ఏంటంటే, ఇలాంటి పదజాలం అంటే చంద్రబాబు నాయుడు గారికి చాలా మోజు.
Is of doing business ర్యాంకింగ్స్ని గతంలో ఉండేవి, వాటిని ప్రస్తుతం డిస్కంటిన్యూ చేసినట్టున్నారు. ఏమైనప్పటికీ is of doing business అనేది చాలా ఇంపార్టెంట్ థింగ్. అంటే ఎవరైనా సరే సులభంగా ఒక బిజినెస్ని, ఒక వ్యాపారాన్ని మొదలుపెట్టుకునేటువంటి వెసులుబాటు ఉండాలి అని. ఎవరైనా బిజినెస్ మొదలు పెట్టాలి అంటే మన దేశంలో కానివ్వండి, మన రాష్ట్రాల్లో కానివ్వండి, బోల్డ్ అండ్ రూల్స్ రెగ్యులేషన్స్ చాలా కష్టం. అమెరికాలో కావచ్చు, సింగపూర్లో కావచ్చు, చాలా ఈజీ బిజినెస్ పెట్టడం అంటే. అందువల్ల is of doing business అనే కాన్సెప్ట్ని తీసుకొచ్చి ప్రపంచంలో అన్ని దేశాల్లో కూడా ఈ రకంగా సులభంగా ఎవరైనా వ్యాపారం చేసుకునే విధానాన్ని ప్రవేశపెట్టాలి అనే ఉద్దేశంతో ఇది వరల్డ్ బ్యాంక్ వాళ్ళు అనుకుంటారు మొదలుపెట్టారు. దాన్ని మనకి సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు తీసుకొని రాష్ట్రాల మధ్య కూడా పోటీ పెట్టారు. అప్పుడు ఏపీకి 2-3 సార్లు మంచి ర్యాంకులు కూడా వచ్చినాయి. అంతా బాగానే ఉంది. మనం is of doing బిజినెస్లోనే ఇంతవరకు పర్ఫెక్ట్ కాదు. ఇప్పటికీ మన దగ్గర ఏ రాష్ట్రంలోనైనా, అది ఏపీ కావచ్చు, తెలంగాణ కావచ్చు, మరో రాష్ట్రం కావచ్చు, ఒక వ్యాపారాన్ని మొదలు పెట్టాలి అంటే 34 ఆఫీసులకు తిరగాలి, బోల్డ్ ఎంతమంది ఆఫీసర్లను సంతోషపెట్టాలి, చాలా కాంప్లెక్స్గా ఉంటుంది ఆ ప్రాసెస్. దాన్ని ఇంతవరకు మనం పూర్తిగా సులభతరం చేయలా. అది చేయకుండానే స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అని ఇది కొత్తగా ఉంది ఈ పదజాలం అని చెప్పి అది పట్టుకున్నారు. మనం పదజాలాల మీద మోజు తగ్గించుకొని సబ్స్టెన్స్ మీద ఎక్కువ ఫోకస్ చేయాల్సిన అవసరం ఉంది అనేది నా అభిప్రాయం.